ఇది లివర్ క్యాన్సరా?
Liver cancer.
ఇక్కడ వచ్చావు కదా, ఎప్పుడు వచ్చావు?
అవును, నేను ఇప్పుడు నెల అయిపోయింది అయ్యగారు.
ఈ నెల క్రితం వచ్చావు. నా అప్పుడప్పుడు వస్తున్నావు మధ్యలో.
ఇది 4వ వారం రావటం, వస్తున్నాను. అప్పుడు
సాక్ష్యం ఇవ్వలేదు.
సాక్ష్యం ఇవ్వలేదు అయ్యగారు.
ఎట్లా ఇబ్బందిగా ఉన్నావా? పర్వాలేదా?
ఇది కొంచెం కడుపు నొప్పిగానే ఉంటుంది.
కొద్ది నొప్పి
ఇదివరకు బాగా నొప్పిగా ఎక్కువ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది అయ్యగారు.
అది కొద్దిగా తగ్గింది. అంటే వాటర్ ఏం తీసేవాళ్ళ?
వాటర్ ఏం తీయలేదు. కత్తి పెడితే మీరు చనిపోతారు, సర్జరీ ఏమి లేదు నీకు, బ్రతికిన రోజులు మెడిసిన్ వాడటమే నీకు.
ఊరు ఎక్కడ మీది? ఏ ఊరు?
సొంతూరు ఒంగోలు అయ్యగారు.
ఒంగోలు. ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ JNT దగ్గర ఉంటున్నాను.
మీ అక్క ఉన్నారు కదా, ఇక్కడికి రా.
మా అక్కగారు.
ఇక్కడికి ఇప్పుడు 4 సార్లు వచ్చావా?
ఇది 4వ అయ్యగారు.
అంటే నీ ఇష్టంతో వస్తున్నావా? మేము రమ్మంటున్నాం.
నా ఇష్టంతో ఎవ్వరు నాకు చెప్పలేదు.
ఇప్పుడు అప్పుడు లాంటి బాధ ఉందా? ఇప్పుడు
అప్పుడు బాగుంటే కడుపులో నొప్పి లైట్గా ఉంటుంది అయ్యగారు, ఇంతకుముందు లెక్క లేదు.
ఎప్పుడన్నా నొప్పి వస్తుంది? పెద్ద కడుపు ఉంది కదా అప్పుడు, విపరీతమైన కడుపు నొప్పి, పెద్ద కడుపు, విపరీతమైన కడుపు నొప్పి.
అవును, విపరీతమైన కడుపు నొప్పి, కూర్చోలేకపోయేవాడిని. అవును అవును అయ్యగారు,
మీ సొంత తమ్ముడేనా?
అవును.
ప్రభు నమ్ముకున్నారా మీరు?
లేదయ్యా, లేదు.
లేదా ఈ నమ్ముకున్నాడా?
ఆయన
నేను నమ్ముకున్నాను
నీ
నమ్ముకున్నాను.
అయ్యగారు.
పేరేంటి?
నా పేరు సురేష్.
సురేషా.
సురేష్ అయ్యా
మీ సొంత తమ్ముడా?
సొంత
సొంత తమ్ముడు.
అప్పుడు ఏమనుకునే వాళ్ళు? ఇప్పుడు మంచిగా ఉన్నాడా లేదా? అయినా
ఇప్పుడు ఆయన నైటు 10:30 అయిందంటే పడుకోడయ్యా, అసలుకి అస్సలు నిద్రపోడు.
నిద్రపోడు. ఓకే
ఇది బాగా ఈ సైడ్ బాగా నొప్పి అంటాడు.
పనుకుంటే శక్తులు వచ్చి తొక్కుతున్నట్టు విపరీతమైన కళలు.
ఓకే. ఇంట్లోకి మరి పిలవచ్చు కానీ నువ్వు ఎందుకు వస్తున్నావు? ఒకసారి అయితే అఫ్ అని అయిపోతుంది కదా. డబ్బులు లేవా? పైసలు లేవా?
లేదు, ఒకసారి టీవీ పరిచర్య చేశాను అయ్యగారు.
ఒకసారి చేసు 4 అంటే ఒక నెల క్రితం
ఫస్ట్ వారం వచ్చినప్పుడు చేశాను అయ్యగారు.
చేశారు. అదే ఇప్పుడు తొక్కేస్తున్నాయి అవి మిమ్మల్ని పట్టుకుని.
లేదు అయ్యగారు, అది ఇప్పుడు ఏం లేదు, ఫ్రీగానే నిద్రపోతున్నాను నేను ఇప్పుడు.
తొక్కుతలే. రైస్లో చప్పులు కొట్టండి. ఇప్పుడు అంత ఇబ్బందికరంగా ఉన్నావా లేదా?
అంతకేమి లేదు అయ్యగారు,
అంత లేదు. అప్పుడు వచ్చినప్పుడు బ్రతుకుతావా లేదా
ఆయాసంతో ఉండేవాడిని, చాలా అయిపోయాను.
అట్లా ఉండొచ్చారు. అది మేము ఇప్పుడు గుర్తుపెట్టాను నేను. పట్టుకోండి ఆయన్ని, చప్పట్లు కొట్టండి.
అయ్యా నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. నా తమ్ముడు అక్కడ కూర్చొని నిలబడ్డాడు. ఆయన దగ్గర చెయ్యి ఇట్లా ఉంది, మీ చెయ్యి అయిందో ఎవరిదైందో నాకు కనిపించట్లేదు.
ప్రభు నమ్మకలేదు కదా, నీకు అర్థం. యేసు అన్నాడు కాదు.
చెయ్యి అయితే ఉంది, పట్టుకొని ఇట్లా పిసుకుతున్నాడు.
చూస్తున్నారా?
ఇప్పుడు మీరు పాట పాడుతుంటే కూడా మీ ముఖం ఏం కనపట్లేదు, మొత్తం పావురాలే కనపడుతుంది, వైట్గా పావురాలు, ఎక్కడ కనపడలేదు నీ ముఖం నాకు.
ఓకే, మీకు అట్లా. Okay, thank you Lord, thank you Jesus. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఇక్కడ ఉన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇలాంటి పిల్లలు ఎంతమంది నాన్న నీకు?
ఇద్దరు అబ్బాయిలు అయ్యగారు, ఒక బాబుకి 3 సంవత్సరాలు, ఒక బాబుకి 5 సంవత్సరాలు.
చూడండి, ఆ చిన్న పిల్లలను పట్టుకుని ఈ కొడుకు ఇంత పెద్దగుండి ఆపరేషన్ చేస్తే నువ్వు చనిపోతావని డాక్టర్లు చెప్తే ఇక్కడ టీవీలో చూసారా? ఎవరని చెప్పారా?
టీవీలో చూశాను అయ్యగారు.
చూసినప్పుడు ఏమనిపించింది?
ఇక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అనిపించేది.
ఆ మెట్రోలో వస్తుంటే ఎల్బీ నగర్ వచ్చేలోకి నేను రాలేకపోతున్నాను. ప్రతిసారి మా నాన్న కానీ అక్క కానీ అమ్మ కానీ ఎవరో ఒకరిని తీసుకొని వస్తే బలవంతాన తీసుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళు
ఇక్కడికి రావద్దని పెత్తదా? చూడండి చూడండి, ఇప్పుడు చూడండి, మాట్లాడుతుంటే చెమటలు చూడండి ఈయనకి ఎట్లా కారిపోతుందో.
రాలేకపోతూ ఉండేవాడిని.
పరిశుద్ధాత్ముడు నాలో నుండి ఈయనకి తాగుతున్నారు కదా, అందుకని ఇది చెమటలు ఇలా కారిపోతున్నాయి. అంటే డెలివరెన్స్, అంటే విడుదల. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్. ఇక్కడ బ్రతకను చనిపోతానన్న వాళ్ళు ఎవరైనా బ్రతుకుతున్నారండి, ఎటువంటి బాధ లేదు. చేతులు ఫ్రీ పెట్టుకున్నా, చూపెట్టు, ఫ్రీగా ఉండు. చూడండి, పిల్లలు, భార్య, యవనస్తుడు, మేస్త్రి పని చేస్తాడు, బ్రతకదామని ఇక్కడికి వచ్చారు ఊరు నుంచి. ఇంక ఈయనేం బ్రతుకుతాడు అన్నట్టుగా అయిపోయింది. చూడండి, పట్టుకోండి, పట్టుకో పట్టుకో, చప్పట్లు కొట్టండి గట్టిగా. లేవు. ఆమేన్. వాటర్ ఏది? హల్లెలూయా. లేగు చిన్న, లేగు. ఆమేన్, హల్లెలూయా. లేవాలి, పట్టుకో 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 పట్టుకో. డన్ చూడు. Fill the Holy Spirit. Amen. Suresh బాబా రాశి యేసు నామములో కాళ్ళు, చేతులు, ఆ శరీరము, ఏ అవయవమైతే దురాత్మ పనిచేస్తుందో, ఏ అవయవమైతే దురాత్మ పనిచేస్తుందో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో దురాత్మ ఈ కుమారుని వదిలి వెళ్ళిపోరా. చూడు మీ తమ్ముని. హల్లెలూయా. దురాత్మ యేసు నామములో ఈ కుమారుని వదిలి వెళ్ళిపో. హల్లెలూయా, హల్లెలూయా. దురాత్మ అందరూ అనండి యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. Amen, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord.
free అయిపోయింది అయ్యగారు, పొట్ట ఫ్రీ అయిపోయింది.
Free అయిపోయిందా? చూడండి, దేవుడు ఎంత గొప్ప కనికరం గలవాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.